మొన్నటి దినం కాపు రామచంద్రరెడ్డి గారు అయితేనేమి, కాలువ శ్రీనివాసులు గారు అయితేనేమి, కళ్యాణదుర్గంలో ఆత్మ వాల్మీకుల ఆత్మీయ సమ్మేళనం తర్వాత కాలువ శ్రీనివాసులు గారు, ఈ కాపు రామచంద్రరెడ్డి గారు గత ఐదేళ్లుగా బద్ధ శత్రువులుగా ఉండి ప్రతిరోజు దినపత్రికల్లో ఒకరి మీద ఒకరు ఆరోపణలు, అక్రమాలు, అవినీతుల గురించి ప్రచురించుకున్నారు. ఆ సందర్భంలో ఎప్పుడూ లేని మన ఎంపీ గారు అయినటువంటి తలారి రంగయ్య గారు వివా వివాదరహితుడు, మచ్చలేని నాయకుడు. అలాంటి వ్యక్తి పైన మొన్నటి అతని వల్ల ప్రతిసారి రామచంద్రారెడ్డి కూడా ఎన్నో అభివృద్ధి కార్యక్రమాలకి ఎంపీ నిధులు సమర్చుకో సమకూర్చుకున్నాడు. టికెట్ రానంత మాత్రాన్ని వెంటనే అతనిని మచ్చలేని నాయకుడిని లేనిపోయిన అపనిందలతో నిందించడం అనేది చాలా ఘోరము, పాపం కూడా. ఇప్పుడు వీరిద్దరు బద్ధశత్రులుగా ఉన్న మిత్రులైపోయి వివాదరహితుడైనటువంటి మచ్చలేని నాయకుడు అయినటువంటి కా మన రంగయ్య గారి పైన దూషించడము, అపవాదులు వేయడం అనేది చాలా కుట్రపూరితమైన విషయము. దయచేసి మీరు గమనించాలా, ఏనాడు ఎక్కడా కూడా ఆయన గురించి ఎవరు విమర్శించిన దాఖలాలు లేవు. కళ్ళు కట్టినటువంటి టీడీపీ నాయకుడు అయినటువంటి తాడిపత్రి మాజీ ఎమ్మెల్యే మన ప్రభాకర్ రెడ్డి గారు కూడా ఈయన విధి విధానాలు నచ్చి ప్రశంసి ప్రశంసించడం కూడా జరిగింది. అది మీ అందరికీ తెలిసిన విషయమే. ఇప్పుడు కళ్యాణదుర్గంలో కూడా డబ్బులకు దాసోహం అనేవాళ్ళు లేరు. ఎస్సీ, ఎస్టీ, బీసీ అందరూ కూడా తలారి రంగయ్య వెంట జగన్ యొక్క సంక్షేమ పథకాలకి ఆకర్షితులై ఆయన గెలుపు కూడా నల్లేరు మీద నడక మాదిరి ఉంది. అలాంటప్పుడు ఇతని పైన నీచాతి నీచమైన ఆరోపణలు చేయడం తగదు. తర్వాత వెయ్యి తొమ్మిది వందల యాభై ఆరులో వాల్మీకులను సపరేట్ చేయడం అనేది ఈ మైదాన ప్రాంతము, ఏజెన్సీ ప్రాంతం అని రెండు రకాలుగా చేసి మా వాల్మీకులను ఎస్టీ జాబితా నుండి బీసీఎల్గా చేసినారు. దానికి దాదాపు అరవై ఎనిమిది ఏళ్ళుగా మేము పోరాడుతూనే ఉన్నాం. అసెంబ్లీలో తీర్మానం చేస్తున్నారు, పార్లమెంట్కి పంపుతున్నారు. పార్లమెంటుకి విధులైనటువంటి కొంతమంది ఎంపీలు వాళ్ళ శాయశక్తులు కృషి చేసినారు, లేదనడం లేదు. కానీ ఈనాడు తలారి రంగయ్య గారు ఎస్సీ జాబితాలో చేర్చకు అడ్డుపడుతున్నారనేటువంటి ఆరోపణలు మీరు చేయడం ఎంతవరకు సమంజసం? అది నీచమాలిన చర్య అని నేను చెప్తున్నాను. ఏది ఏమైనా కూడా మన తలారి రంగయ్య గారు గెలుపు ఖాయము, అది ముమ్మూట జరిగిన విషయము. అతని గెలుపుని నల్లరి మీద నిలకాని తెలుసుకొని వీళ్ళంతా అవాకులు చివాకులు చేస్తున్నారు. ఏం చేసినా కూడా ప్రజలు నమ్మరు. ఎంత డబ్బులు ఖర్చు చేసినా జగన్ పైన ఉండేటువంటి ఆదరణ మచ్చలేని మన నాయకుడు అయినటువంటి తలారి రంగయ్య గారిని గెలిపిస్తారని మనసా వాచా నమ్ముతున్నాను. రాబోయే రోజుల్లో సద్విమర్శలు చేయండి కానీ ఇలా అవాస్తవమైన ఆరోపణలు చేయొద్దని చెప్పేసి విజ్ఞప్తి చేస్తున్నాను.
Thanks for watching this video. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మన రాయదుర్గం RDG NEWS. మా లేటెస్ట్ న్యూస్ అప్డేట్స్ కోసం నోటిఫికేషన్లు రావడానికి బెల్ బటన్ని యాక్టివేషన్ చేసుకోండి.